అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక శుభవార్త అయితే అందుతుంది. మీరు పేదవాళ్ళని మిమ్మల్ని వదిలిపోయిన ఆ స్త్రీ ఈరోజు మీ అభివృద్ధి మరియు మీ ఉన్నత పదవులు చూసి మళ్ళీ మీ కాళ్ళ వద్దకు రావడం ఖాయము. ఈరోజు మీకు ఎక్కువగా అవకాశాలు అనేవి వస్తాయి. మీరు ఆటల పోటీల్లో పాల్గొనడానికి ఇది వీలు కల్పిస్తుంది. డబ్బు మీకు ముఖ్యమైనప్పటికీ కూడా ఈరోజు మీరు దాని పట్ల సున్నితంగా వ్యవహరించి సంబంధాలను మాత్రం పాడు చేసుకోవద్దు. పెండింగ్లో గల ఇంటి పనులు కొంతవరకు మీ సమయాన్ని ఆక్రమించుకుంటాయి. మీరు కిటికీలో ఒక పువ్వును ఉంచటం ద్వారా మీరు ప్రేమిస్తున్నారనే విషయాన్ని ఈరోజు చెప్పండి. వ్యాపారస్తులకు పనికి సంబంధించిన అనవసర ప్రయాణాలు అయితే తప్పవు. ఇవి మిమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తాయి. ఉద్యోగస్తుల కార్యాలయంలో గాసిప్ నుండి మరి దూరంగా ఉండాలి. ఈరోజు ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలి అని రూపకల్పనలు చేసుకొని ప్రారంభించని పనులను పూర్తి చేస్తారు. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమమైనటువంటి సాయంత్రాన్ని ఈరోజు మీ భాగస్వామితోటి మీరు గడుపుతారు. కుటుంబ జీవితాన్ని మెరుగుపరచడానికి ఇంట్లో మీ వ్యక్తిగత దేవత యొక్క ఇనుము విగ్రహాన్ని మీరు పూజించాలి. మీలో కొంతమంది కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు ఈరోజే చేయమని ఒత్తిడికి గురి చేస్తారు. అవి మీకు టెన్షన్ని, వణుకుని కలిగించవచ్చును. ఇతరుల సహాయంతో మీరు ధనాన్ని సంపాదించగలుగుతారు. దీనికి కావాల్సింది మీ మీద మీకు నమ్మకము. మీరు అరుదుగా కలిసే వ్యక్తులు సమాచారం అందించడానికి ఇది మంచి రోజు. అకస్మాత్తుగా జరిగే రొమాంటిక్ ఎన్కౌంటర్ మిమ్మల్ని అయోమయ స్థితిలోనికి లాక్కుంటుంది. ఈరోజు మరి రాశి వారు కనుక పరిహారం చేసినట్లయితే అంతా శుభప్రదంగా ఉంటుంది. పరిహారం కొరకు ఈ రాశి వారు మరి రాత్రిపూట ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో మరి ఎనిమిది నల్ల మిరియాలు వేయాలి. వేసిన తర్వాత ఆ నల్ల మిరియాలను ఉదయం మీరు నిద్ర లేవగానే మొట్టమొదట మీరు ఆ యొక్క కళ్ళు తెరిచిన వెంటనే ఆ యొక్క గ్లాసులో ఉన్నటువంటి నల్ల మిరియాల గ్లాసులను దాంట్లో మీరు ప్రతిబింబం మీది చూసుకోవాలి. అప్పుడు తర్వాత మీరు కాలకృత్యాలు ముగించి స్నానం చేసిన తర్వాత మాత్రమే ఆ నీరుని ఏదైనా మొక్కలకు వేసేయండి, లేదా మీరు ఏదైనా మొక్కలకు వేయండి, లేదా ప్రవహించే నీటిలో కానీ వేసేయండి. లేదంటే మొక్కలకు వేసిన తర్వాత నీటిని ఆ గ్లాసులో ఉన్నటువంటి ఎనిమిది నల్ల మిరియాలను ఒక ప్రమిదలో ఉంచి కర్పూరంతో వెలిగించి కాల్చేయండి. మీరు గనక ఈ పరిహారము చేసినట్లయితే రాశి వారికి అన్ని విషయాల్లో ఉన్నటువంటి మరి నెగటివిటీ తొలగించబడి అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. ఇక మీకు అంతా కూడా మంచి విద్యార్థిని విద్యార్థులైతే పరీక్షల్లో ఖచ్చితంగా విజయం అనేది సాధించగలుగుతారు. లక్కీ సంఖ్య డెబ్బై ఆరు మరియు లక్కీ కలర్ అయితే బఠానీ ఆకు పచ్చ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.